ఉస్మానియా ఆసుపత్రిని గోషామహల్ మైదానానికి తరలించే నిర్ణయాన్ని ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ డిమాండ్ చేశారు. మజ్లిస్కు భయపడే ఉస్మానియాను గోషామహల్కు తరలిస్తున్నారని ఆరోపించారు. ఉస్మానియాను ఉన్న స్థలంలోనే అభివృద్ధి చేస్తే సహకరిస్తామని, లేదంటే ప్లేట్ల బురుజులోని ఖాళీ స్థలానికి తరలించాలని సూచించారు. గత ప్రభుత్వం కూడా ఉస్మానియా ఆసుపత్రి అభివృద్ధి పేరిట కోట్లు కొల్లగొట్టిందని, ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ అదే బాటలో పయనిస్తోందని రాజాసింగ్ ఆరోపించారు.
ఎక్స్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వంద కోట్ల రూపాయలు పెట్టి నేను మోడల్ చేస్తా అని అప్పుడు అన్నారు. కానీ వంద కోట్లు ఎక్కడ పోయింది తెలియదు, ఆ డెవలప్మెంట్ ఎక్కడ పోయింది తెలియదు. పక్కా ఉన్న ఉస్మానియా ఎప్పుడు పడిపోతుంది గ్యారంటీ లేదు. దానికి షిఫ్ట్ గోషామహల్ గ్రౌండ్ లో చేస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎంఐఎం కి భయపడి ఆ ఉస్మానియాని గోషామహల్ గ్రౌండ్ లో షిఫ్ట్ చేస్తున్నారు. మీరు పెట్టుకున్న ఆలోచన, ఆ ఆలోచనని మీరు మారుకోవాలని నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ప్రజల మధ్యలో పెడితే ఉస్మానియా చుట్టుపక్కల ఉన్న అన్ని బస్తీలకి ఇబ్బంది అవుతుంది. ఎట్లయినా దానికి మేము ప్రొటెక్ట్ చేస్తాం. పేట్ల బురుజ్ లో చాలా వరకు పెద్ద పెద్ద ల్యాండ్ అక్కడ ఖాళీ ఉన్నది. ఆ ఉస్మానియా మీరు అక్కడ షిఫ్ట్ చేయండి.